విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
ప్రభు చెప్పండి, ఆజ్ఞ అంటే చెప్పండి.
సేవక నా ఆజ్ఞ తెలుసా? ఆ దశరథుని కొడుకుని ఆ రామ లక్ష్మణుడు ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చేయండి, లేకపోతే నా ఇంకో రూపం చూస్తారు.
సరే ప్రభు.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక. శక్తి శక్తి సూచిక.
రామ లక్ష్మణ
తండ్రి గారు,
ఎటు వెళ్ళారు మీరు?
తండ్రి గారు మేము మా గృహంలో ఉన్నాం.
సరే.
రామ లక్ష్మణ్ నా వెంట పంపు. దశ మహారాజా,
కొడుకులకి ఇరవై రెండు ఎండలే, అప్పుడే పంపాలా?
నేను యాగం చేస్తే రాక్షసులు వస్తారు, రామ లక్ష్మణులు ఉంటే రారు.
నేను పంపను.
ఈ వంశంలో మాటిస్తే తప్పదు.
నేను పంపను నా కొడుకులని. ఆ రాక్షసులు నా కొడుకులని చంపిస్తాడు. వెళ్ళు మహారాజా, నేను పంపను. మా కొడుకులు తమాయకులే. నేను నీ ఎంట పంపితే నేను ఏం కాను. వెల్లూరు మహారాజా, నన్ను వెళ్ళు మహారాజా.
నువ్వు తప్పు చేసావు, మీ వంశంలో మాటిస్తే తప్పరు. నా అంటే పంపు.
రాజా నేను పంపను.
సంగతి చెప్తా చూడు, నీ సంగతి చెప్తా చూడు. నీ కొడుకులని నా వెంట పంపు, లేకపోతే మన ఇద్దరు యుద్ధం జరుగుతుంది.
యుద్ధం జరిగినా ఏం జరిగినా నా కొడుకులను పంప, నువ్వేమైనా చేసుకో.
చెప్తా నీ సంగతి చెప్తా.
ఆ రాక్షసులు నా కొడుకులను చంపుతారు, నేను పంప. నువ్వు ఎంత చేసినా కొడుకులను ఎంట పంపను.
బ్రహ్మదేవా చూడు యంత్రం.
చెప్పండి బ్రహ్మ. ఆ బ్రహ్మని నీకు చెప్తుంది కదా, అందుకే నీ నీ ఎండ పంపుతున్నా. నా కొడుకులు నీ ఎంట వస్తాను.
ప్రణామాలు రాజు.
ప్రభు చెప్పండి.
అలాగే ఏదో ఒకటి చేయాలి.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల
వీళ్ళు రాజు దగ్గరికి వచ్చారా? చెప్తా.
శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక.
ఏం చేస్తారు మీరు? అలా కాపాడుకుండుర్రి.
ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర రక్తధార చోర ఘోర అఘోర కర్కశంగ రేగుతున్న కాల కింకర రావణ జై జై శత్రు శాసన జై జై రావణ.
ఏమంటే ఏమనుకుంటారు?
వెళ్ళు వెళ్ళు, నా బాణానికి గు- గురి రాకు.
చంపేస్తా.
వెళ్ళు, నా గురికి అడ్డం రాకు.
చంపుతా, చంపుతా.